హామీ ఇస్తా ఉన్నా. ఇవాళ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఆ తర్వాత ఐదు సంవత్సరాలకు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు జరుగుతాయి. ఆ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగే నాటికి మందనేది లేకుండా చేసిన తర్వాత నేను ఓట్లు అడుగుతానని చెప్పి ప్రతి అక్కకు చెల్లెమ్మకు నేను మాటిస్తా ఉన్నా. ఆ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగే నాటికి మందనేది లేకుండా చేసిన తర్వాత నేను ఓట్లు అడుగుతానని చెప్పి ప్రతి అక్కకు చెల్లెమ్మకు నేను మాటిస్తా ఉన్నా. ప్రతి అక్కకు నేను హామీ ఇస్తున్నా, ప్రతి చెల్లెమ్మకు హామీ ఇస్తా ఉన్నా. ఇవాళ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఆ తర్వాత ఐదు సంవత్సరాలకు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు జరుగుతాయి. ఆ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగే నాటికి మందనేది లేకుండా చేసిన తర్వాత నేను ఓట్లు అడుగుతానని చెప్పి ప్రతి అక్కకు చెల్లెమ్మకు నేను మాటిస్తా ఉన్నా. ఆ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగే నాటికి మందనేది లేకుండా చేసిన తర్వాత నేను ఓట్లు అడుగుతానని చెప్పి ప్రతి అక్కకు చెల్లెమ్మకు నేను మాటిస్తా.